రాజధాని అమరావతిలో మంత్రి నారాయణ పర్యటించారు. ఇప్పటికే పలు పనులకు, టెండర్లకు ప్రక్రియ పూర్తవగా అమరావతి నిర్మాణాలపై ఆయన ఫోకస్ పెట్టారు. నిర్మాణంలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, న్యాయమూర్తుల బంగ్లాలను పరిశీలించారు. ఏ రాష్ట్రానికైనా రాజధాని అవసరమన్న మంత్రి నారాయణ అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, జడ్జీల భవనాలు దాదాపు పూర్తయ్యాయని తెలిపారు. ఐఐటి మద్రాస్ నిపుణులు పిలిచి బిల్డింగ్ నాణ్యత పరిశీలించి కాంట్రాక్టర్లతో చర్చించి సమస్యలు పరిష్కరించామని తెలిపారు.
రాజధాని విషయం మీకు అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసింది. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని అనేది ఉండాలి. కానీ ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో దీన్ని ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు డిజైన్ చేయించడం, దాని యొక్క ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకున్న రైతుల దగ్గర దాని టెండర్లు దాదాపు నలభై మూడు వేల కోట్లకు అప్పుడు టెండర్లు పిలిచాం. వర్క్ స్టార్ట్ అయినాయి. కొన్ని రోడ్లు అయితే రెండు లేయర్లు మూడు లేయర్లు అయిపోయినాయి. అధికారులకు కావాల్సిన బంగ్లాలు కొన్ని అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది ఎమ్మెల్యేలు వాళ్ళు. అదేవిధంగా సెక్రటరీసు, ప్రిన్సిపల్ సెక్రటరీసు, మినిస్టర్లు, జడ్జెస్ బంగ్లాలు అయితే ఈ విధంగా స్ట్రక్చర్ అయిపోయింది చాలా వరకు. కానీ అవన్నీ కూడా ఆపేయటం, ఈ ప్రభుత్వం వచ్చే లోపల అవన్నీ కూడా ముళ్ళ కంపలు ఉండిపోయినాయి, ముళ్ళ కంపలు ఉండిపోయినాయి. అంటే ఈ బిల్డింగ్స్ చూడాలంటే ఆ రోజు వేరే పెద్ద బిల్డింగ్స్ టవర్స్ ఎక్కి చూడాల్సి వచ్చింది. టవర్స్ ఎక్కి చూసినా ఆ పెరిగిన ముళ్ళ కంపల వల్ల ఐదు సంవత్సరాల్లో ఇవి కూడా అవపడలే. అప్పుడు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా విజిట్ చేసి ఒకటే అన్నారు, ఇమ్మీడియట్గా కంప తొలగించేయండి అంటే. అప్పటికప్పుడు యాక్చువల్గా టెండర్లు పిలిచి కంప తొలగించిన తర్వాత ఆ బిల్డింగ్లు అంటూ అవపడ్డాయి. బంగ్లాస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ సెక్రటరీస్ కానీ నూట పదిహేను బంగ్లాస్ వస్తాయి. అదేవిధంగా మినిస్టర్స్ జడ్జెస్కి నూట ఎనభై ఆరు వస్తున్నాయి. మినిస్టర్స్ అండ్ జడ్జెస్ వాళ్ళందరూ కలిసి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి మొత్తం మీద బంగ్లాలన్నీ తీసుకుంటే నూట ఎనభై ఆరు. సెక్రటరీస్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ మినిస్టర్స్ కానీ జడ్జెస్ కానీ మొత్తం నూట ఎనభై ఆరు బంగ్లాలు వస్తున్నాయి. ఈ నూట యాభై ఆరు బంగ్లాలకి టెండర్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు యాక్చువల్గా బేస్ వర్క్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి, ఐఏఎస్ ఆఫీసర్లకి నాలుగు వందల ముప్పై రెండు అపార్ట్మెంట్స్ యాక్చువల్గా ఆ రోజు టేకప్ చేసాం. అదైతే చాలా వర్క్ వర్క్ అయిపోయింది. అవి కూడా వాళ్ళు యాక్చువల్గా మొదలుపెట్టారు. అదేవిధంగా గజిటెడ్ ఆఫీసర్స్ వన్ టూ అని, గ్రూప్ డి అని డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అంటే పద్దెనిమిది వందల చదరపు అడుగులు ఉండే అపార్ట్మెంటు, పదిహేను వందలు ఉండేది, తొమ్మిది వందలు ఉండేది, మొత్తం పద్నాలుగు వందల నలభై. అదేవిధంగా ఎన్జిఓస్ తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు, అది పన్నెండు వందల చదరపు అడుగులు. ఇవన్నీ యాక్చువల్గా వర్క్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు.